డాక్టర్, మీరు మా అవనికి తెలుసా అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటే, ఈ మధ్య అవని గారికి యాక్సిడెంట్ అయినప్పుడు వాళ్ళక్క మా హాస్పిటల్కు తీసుకొచ్చారు, నేనే ట్రీట్మెంట్ చేశాను. బట్ అవని ఇప్పుడే పిల్లలు కనకూడదు కదా అని డాక్టర్ అంటూ ఉంటే, అవని పిల్లలు కనాలని చెప్పి ఎన్నో రోజులుగా కోరుకుంటుంది. అవనికి ఏమీ జరగదు, నేను చూసుకుంటాను. ఈ విషయం మా కుటుంబానికి తెలిస్తే ఎంత సంతోషపడతారో, మేము వెళ్ళొస్తాం డాక్టర్ అని చెప్పి అవని శ్రీకర్ గుడి నుంచి ఇంటికి బయలుదేరతారు. మరోవైపు డాక్టర్ వాణి సుజాతకు ఫోన్ చేస్తుంది. నేనండి డాక్టర్ వాణిని, మీ సిస్టర్ అవనిని మా హాస్పిటల్కు తీసుకొస్తే ట్రీట్మెంట్ చేశాను కదా అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటే, ఆ గుర్తొచ్చారు డాక్టర్ గారు, ఏంటి ఇలా ఫోన్ చేశారు అని సుజాత అడుగుతూ ఉంటే, ఇప్పుడు నేను గుడిలో ఉన్నానండి, అవని అవని హస్బెండ్ ఇద్దరు కూడా గుడికి వచ్చారండి. అక్కడ గుడిలో అవని కళ్ళు తిరిగి పడిపోయింది, టెస్ట్ చేస్తే అవని ప్రెగ్నెంట్ అని తెలిసింది అని డాక్టర్ చెప్పడంతో సుజాత ఒక్కసారి షాక్ అవుతుంది. నేను ఆ రోజు మీకు క్లియర్గా చెప్పాను కదండి, అవని ప్రెగ్నెంట్ అయితే తన ప్రాణానికే ప్రమాదమని, కానీ ఇప్పుడు తను ప్రెగ్నెంట్ అయినందుకు చాలా సంతోషంగా ఉందని చెప్పి అవని హస్బెండ్ చెప్తున్నారు. అది ఎలా కుదురుతుంది, మీరు వాళ్ళకు విషయం చెప్పలేదా అని డాక్టర్ అడుగుతూ ఉంటే, ఆ రోజు జరిగిన విషయం అంతా కూడా నేను అప్పుడే వాళ్ళ ఫ్యామిలీకి చెప్పానండి, వాళ్ళు నేను ఎంత చెప్పినా కూడా వినిపించుకోవట్లేదు అని సుజాత చెప్తూ ఉంటే, అదేంటండి, నేను రిపోర్ట్లని ఫారిన్ పంపించి చెక్ చేపించాను, వాళ్ళు కూడా నేను చెప్పిన విషయమే చెప్పారు. అలాంటప్పుడు అవని ప్రాణానికి ప్రమాదం అని తెలిసినా కూడా ప్రెగ్నెన్సీ ఉంచడానికి వాళ్ళంతా ఎలా ఒప్పుకుంటున్నారండి, అవని ప్రాణానికి ఏమైనా జరిగితే అని చెప్పి డాక్టర్ అంటుంది. ఇది వార్నింగ్ అనుకుంటారో సజెషన్ అనుకుంటారో నాకైతే తెలీదు, నేనైతే వార్నింగ్ లాగే ఇస్తున్నాను. అవనికి వెంటనే అబార్షన్ చేపించండి, అప్పుడే తను సంతోషంగా ఉండగలుగుతుంది, తన హెల్త్ పర్ఫెక్ట్గా ఉంటుంది అని డాక్టర్ చెప్తూ ఉంటే, డాక్టర్ గారు నేను ఒక పని చెప్తాను, మీరు చేస్తారా అని సుజాత అడుగుతూ ఉంటే, ఏంటో చెప్పండి అని డాక్టర్ అంటూ ఉంటే సుజాత ఏదో చెప్తూ ఉంటుంది, అదంతా మనకు వినిపించదు, సరే అండి అని చెప్పి డాక్టర్ అంటుంది. ఇక మరోవైపు శ్రీకర్ అవని ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఇంటికి వస్తారు. అమ్మా నానా అని చెప్పి శ్రీకర్ పిలవటంతో, ఏంట్రా మొహాలు కలకల్లాడిపోతున్నాయి, ఏం జరిగింది అని ప్రసాదరావు అడుగుతూ ఉంటే, మేమే కాదు మీరు కూడా సంతోషపడే వార్త చెప్పబోతున్నాం అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, ఏంటా విషయం అని వేదవతి అడుగుతూ ఉంటే, మీరిద్దరూ నానమ్మ తాతయ్య అవ్వబోతున్నారు, అవని ప్రెగ్నెంట్ అయింది, నేను అవని అమ్మ నాన్న అవ్వబోతున్నాం అని చెప్పి శ్రీకర్ చెప్పడంతో, చాలా మంచి విషయం చెప్పావురా అని చెప్పి ప్రసాదరావు శ్రీకర్ని హగ్ చేసుకుంటాడు. వేదవతి అవనిని ముద్దు పెట్టుకుంటుంది. అవునమ్మా, నేను అవని గుడికి వెళ్ళాము, అక్కడ అవని కళ్ళు తిరిగి పడిపోయింది, డాక్టర్ చెక్ చేసి అవని ప్రెగ్నెంట్ అని చెప్పారు అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇప్పుడే వస్తాను ఉండండమ్మా అని చెప్పి వేదవతి పూజా మందిరం దగ్గరకు వెళ్ళి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. నీ దయ వల్ల అవని ప్రెగ్నెంట్ అయింది, అవనిని చల్లగా చూడమ్మా అని చెప్పి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. మరోవైపు ప్రసాదరావు ఇద్దరు తల్లిదండ్రులు అయ్యారు, కంగ్రాచులేషన్స్ చెప్పాలని తెలీదా అని చెప్పి అంటూ ఉంటే, కంగ్రాచులేషన్స్ అవని శ్రీకర్ అని చెప్పి లావణ్య రాధాకృష్ణ చెప్తూ ఉంటారు. Both of congratulations.
అని నిహారిక చెప్తూ ఉంటే మాలాగే మీరు కూడా అమ్మ నాన్న అవబోతున్నారు, షేక్ అండ్ ఇవ్వరా అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ఇక ఇంతలో వేదవతి అమ్మవారి దగ్గర నుంచి ప్రసాదం తీసుకొచ్చి చాలా సంతోషకరమైన విషయం చెప్పారమ్మా, అందుకే అమ్మవారి దగ్గర నుంచి ప్రసాదం తీసుకొచ్చాను, నోరు తీపి చేసుకోండి అని చెప్పి వేదవతి అవనికి శ్రీకర్కి స్వీట్ తినిపిస్తుంది. ఏమండి, ఈ విషయాన్ని మన బంధువులందరికీ చెప్పండి, అలాగే మన పల్లెటూరు పక్కనున్న పది గ్రామాలకు కూడా దండోర వేసి మరీ చేపించండి. దండోరా మామూలుగా ఉండకూడదు, వేదవతి గారి జాతకం కలిగిన పాప అవనికి పుట్టబోతుందని అందరికీ తెలిసేలా వేయించండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటే సరే వేద అని చెప్పి ప్రసాదరావు అంటాడు. ఆ అమ్మవారు నిన్ను ఎంత తొందరగా కనుకరించిందో చూడమ్మా, నాలాంటి జాతకం కల కోడలు ఈ ఇంటికి రావాలని కోరుకున్నాను, కానీ నా లాంటి జాతకం కల మనవరాలు నా ఇంటికి రాబోతుంది అని చెప్పి వేదవతి అంటుంది. అంతా సిద్ధేశ్వర స్వామి చెప్పినట్టే జరుగుతుంది, నాకు చాలా సంతోషంగా ఉంది అని వేదవతి అంటూ ఉంటే అప్పుడే సుజాత డాక్టర్ని వెంట పట్టుకొని వేదవతి ఇంటికి వచ్చి అత్తయ్య అని చెప్పి పిలుస్తూ ఉంటే అమ్మ మాకు గుడిలో అవని ప్రెగ్నెంట్ అని చెప్పిన డాక్టర్ ఈవిడే అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటే అందుకే ఈవిడిని వెంట పెట్టుకొని వచ్చాను అని చెప్పి సుజాత అంటుంది. అక్క నేను ప్రెగ్నెంట్ అయ్యాను అని అవని చెప్పగానే మీకు సంతోషంగా ఉందేమో, నాకైతే సంతోషంగా లేదు అని చెప్పి సుజాత అంటుంది. అవనికి పిల్లలు పుట్టిన తర్వాత అవని భవిష్యత్ ఏంటి, ఒక్కరైనా ఆలోచించారా అని సుజాత అడుగుతూ ఉంటే ఏముంది సుజాత గారు, అత్తయ్యకు ఇష్టమైన కోడలు అవని, అవని జీవితం బాగుండబోతుందని అర్థమవుతుంది అని చెప్పి లావణ్య అంటుంది. ముద్దుల కోడలు కదా, కంటికి రెప్పలా చూసుకుంటారులే అని రాధాకృష్ణ అంటూ ఉంటే అవును అపురూపమైన కోడలు కదా, కాలు కింద పెట్టకుండా మరీ చూసుకుంటారు అని చెప్పి నిహారిక అంటుంది. అమ్మా నాన్నల మోహం చూడు, స్టేడియంలో లైట్లు వెలిగినట్టు వెలిగిపోతున్నాయి, నా భార్య ప్రెగ్నెంట్ అని తెలిసినప్పుడు ఒక్కరైనా సంతోషపడ్డారా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే నేను అసలు వాళ్ళకి కోడల్లాగా కనిపిస్తే కదా అని చెప్పి నిహారిక అంటూ ఉంటే మోసాలు చేసే కోడలికి ఏ త్యాగమైనా చేయటానికి సిద్ధపడే కోడలికి తేడా ఉంటుంది కదా అని చెప్పి వేదవతి అంటుంది. మేం కూడా అదే చెప్తున్నాంలే అని చెప్పి నిహారిక అంటూ ఉంటే కాసేపు మీ ఇంటి గొడవలు ఆపుతారా డాక్టర్ గారు, మీరు చెప్పండి అని సుజాత అనటంతో నేను ఇంతకుముందు సుజాత గారికి చెప్పిన విషయాలన్నీ కూడా మీకు చెప్పారని సుజాత గారు చెప్పారు. ఇలాంటి కాంప్లికేటెడ్ సమయంలో అవనికి ప్రెగ్నెన్సీ అవసరమా అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటే చూడమ్మా అవనికి ఏమీ జరగదు, అవనిలో అమ్మవారి శక్తి ఉంది అని వేదవతి అంటుంది. పైగా అవని కడుపున పుట్టబోయేది గొప్ప జాతకం కల కారణ జన్మురాలు అని ప్రసాదరావు అంటూ ఉంటే మీ సెంటిమెంట్లు మీకుండొచ్చు, కానీ అవని జీవితాన్ని రిస్క్లో పెడుతున్నారు అని చెప్పి డాక్టర్ అంటుంది. వైద్యో నారాయణ హరి అంటారు, మీరు డాక్టరే కానీ దేవుడితో సమానమని నాకు తెలుసు, కానీ మా నమ్మకాలు మాకుంటాయి, తప్పకుండా మేము అనుకుందే జరుగుతుంది చూడండి అని చెప్పి అవని అంటుంది. మీకు యుట్రస్కి ప్రాబ్లం ఉందని తెలుసు కదా, మీరు ఈ టైంలో పిల్లలు కనటం మంచిది కాదు అని డాక్టర్ చెప్తూ ఉంటే నా కోడల్ని ప్రమాదంలోకి నెట్టడం నాకు సంతోషమా ఏంటి తల్లి, నా కోడలికి ఎటువంటి ప్రమాదం జరగదని నాకు పూర్తి విశ్వాసం ఉంది అని వేదవతి చెప్తూ ఉంటే మీరు విశ్వాసం అనుకుంటే నేను అది మూర్ఖత్వం అనుకుంటాను అని చెప్పి డాక్టర్ అంటుంది.
నేను చెప్పాల్సింది చెప్పాను, ఇకపై మీ ఇష్టం, నేను వెళ్తున్నాను అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నేను చెప్తే నమ్మట్లేదని డాక్టర్ని తీసుకొచ్చాను. ఇక ఇంతకు మించి మీకు ఎవరు చెప్పలేరు, మీరు ఈ విషయాన్ని వినకపోతే మీ అంత మూర్ఖులు ఎవరు లేరు అని చెప్పి సుజాత అంటూ ఉంటే, సుజాత, దేశంలో ఉన్న పెద్ద పెద్ద డాక్టర్లందరినీ కూడా పిలిపిస్తాము, అవనికి ఎటువంటి ఇబ్బంది లేకుండా డెలివరీ అయ్యేలా చూస్తాము, కనీసం అవనికి చీమ కుట్టినట్టు కూడా ఉండదు అని వేదవతి చెప్తూ ఉంటుంది. జాతకం కలిగిన మనవరాలు కోసం మీ అమ్మా నాన్న అవని జీవితాన్ని పళంగా పెట్టాలనుకుంటున్నారు. నీ భార్య జీవితం గురించి నువ్వైనా ఆలోచించవా శ్రీకర్ అని చెప్పి సుజాత అంటూ ఉంటే, నా భార్య నిర్ణయమే నా నిర్ణయం అని చెప్పి శ్రీకర్ అంటాడు. అవని, వాళ్లకు నీ జీవితం గురించి అనవసరం, నీకు పుట్టబోయే బిడ్డ గురించి మాత్రమే అవసరం. ఎందుకంటే నీకు పుట్టబోయే బిడ్డ వేదవతి గారి లాంటి జాతకం ఉంటుంది కాబట్టి ఆచారాలను సాంప్రదాయాలను ముందుకు తీసుకెళ్తుందని వాళ్ళు స్వార్థంగా ఆలోచిస్తున్నారు అని సుజాత అంటూ ఉంటే, ఈ విషయంలో నువ్వు జోక్యం చేసుకోకపోవడమే మంచిదక్క అని చెప్పి అవని అంటూ ఉంటే, అక్క ఏంటి అమ్మ అంటావు కదా, ఈ మధ్య మీ అమ్మ మాటలు నువ్వు వినట్లేదేంటి అని చెప్పి నిహారిక అంటుంది. మీ అక్క చూడు పాపం ఎంత బాధపడుతుందో అని కృష్ణబాబు అంటూ ఉంటే, అక్కేమో బిడ్డల్ని కనొద్దంటుంది, అత్తేమో బిడ్డల్ని కనాలంటుంది, ఈ పంచాయతీ ఎప్పుడుకు తేలుతుంది అని రాధాకృష్ణ లావణ్య అంటూ ఉంటే, అవని ఆఖరిగా అడుగుతున్నా నీ నిర్ణయం ఏంటో చెప్పు అని సుజాత అడుగుతూ ఉంటే, ఎప్పటికీ నా నిర్ణయం ఇదే, నేను బిడ్డని కని తీరుతాను, ఆ బిడ్డ భూమి మీదకి వస్తుంది, అత్తయ్య ఆచారాలను గౌరవ మర్యాదలను ముందుకు తీసుకెళ్తుంది. ఇక ఈ విషయం గురించి మీరు ఆలోచించకపోవడమే మంచిది సుజాత గారు, ఇది మా వ్యక్తిగత విషయం అని అవని చెప్పడంతో సుజాత షాక్ అవుతుంది. ఒసే ఒసే పిచ్చిదానా, నువ్వు బిడ్డల్ని కంటే కష్టాల పాలవుతావని జంగమదేవర వారే చెప్పారే అని సుజాత చెప్పడంతో అవని షాక్ అవుతుంది. ఏంటక్కా అని అవని అడుగుతూ ఉంటే, ఇక సుజాత జంగమదేవర వారు చెప్పిన విషయం అంతా కూడా కళ్లకు కట్టినట్టు అవనికి చెప్తూ ఉంటుంది. ఆ విషయం నీకు చెప్దామనే ఆ రోజు సంతానలక్ష్మి పూజకొచ్చి నీకు చెప్పాలని ప్రయత్నం చేశాను, కానీ నువ్వు నా మాటలు వినలేదు. నీ అత్త విన్నది. నీ అత్త ఎంత తెలివిగలదో తెలుసా? ఆ రోజు నేను చెప్పిన మాటలు విని నువ్వెక్కడ మారిపోతావోనని నీ చేత నీ అత్త ఒట్టు వేయించుకుంది అని సుజాత చెప్పడంతో అవని ఆ రోజు జరిగిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటుంది. ఇప్పటికైనా నీ అత్త ఎంత స్వార్థపరురాలో అర్థమైందా? నీ అత్త ఏమైనా తెలివి తక్కువదనుకుంటున్నావా అని సుజాత అంటుంది. ఎందుకత్తా ఇలా చేశారు? నా మీద మీకు నమ్మకం లేదా? ఎందుకు ఒట్టు వేయించుకున్నారు అని అవని అడుగుతూ ఉంటే, అలా నిలది అని చెప్పి సుజాత అంటుంది. మీరు ఒట్టు వేయించుకున్నా వేయించుకోకపోయినా నేను బిడ్డల్ని కని తీరుతానత్తా. ఈ ఇంటి కోడలుగా ఈ ఇంటి గౌరవ మర్యాదలను వంశ వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత నాపైనే ఉంది. నా భర్తకు తండ్రి అని పిలిపించాలన్న ఆలోచన నాలో ఉంటుంది. అలాంటిది కుటుంబాన్ని నా భర్తని ఎలా అన్యాయం చేస్తానని అనుకున్నావత్తా అని చెప్పి అవని అంటుంది.
అక్క, నా పైన ప్రాణం ఇచ్చేంత ప్రేమ ఉందని నాకు తెలుసు, కానీ తల్లంటే ప్రాణాన్ని పోస్తుంది కానీ ప్రాణం తీసేది కాదక్క. నా కడుపులో పడ్డ బిడ్డని ఎలా పోగొట్టుకుంటానక్క? సౌమ్య నీ కడుపులో పడ్డప్పుడు ఇద్దరిలో ఒకరే బ్రతుకుతారంటే నువ్వు ఏమని చెప్పేదానివో చెప్పక్క అని అవని అంటూ ఉంటే, నువ్వు ఈ ఇంటి కోసం ప్రాణం ఇస్తావని తెలిసి నీకు చెప్పాలనే ఆలోచన రావటం నాదే బుద్ధి తక్కువే అని చెప్పి సుజాత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అత్త, ఈ వంశానికి వారసులు రాబోతున్నారంటే మొదటిగా సంతోషపడేది నేను, అది కూడా మీ జాతకం కలిగిన బిడ్డ నా కడుపున పుడుతుందంటే నేను ఎలా పిల్లల్ని కనకుండా ఉంటానత్తా అని చెప్పి అవని అంటూ ఉంటే, నువ్వెక్కడ పిల్లలను కనవోనని ఆలోచనతోనే నేను నీకు విషయం చెప్పలేదమ్మా అని చెప్పి వేదవతి అంటూ ఉంటే, అలాంటి అపోహలు పెట్టుకోకుండా అత్తా అని చెప్పి అవని వేదవతిని హగ్ చేసుకుంటుంది. వేదవతి కూడా చాలా సంతోషంగా అవనిని హగ్ చేసుకుంటుంది. శ్రీకర్, ఈ రోజు నుంచి అవనిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, అవనికి అన్నీ కూడా దగ్గరలో ఉండేలా చూడాలి అని వేదవతి చెప్తూ ఉంటుంది. తీసుకెళ్ళు శ్రీకర్ అవనిని అని చెప్పి వేదవతి చెప్పడంతో అవని శ్రీకర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఏమండి, ఈ రోజు నుంచి అవనికి ఏం కావాలో దగ్గరుండి మనమే చూసుకోవాలి, ఎటు నుంచి ఎటువంటి ప్రమాదం రాకుండా చూసుకునే బాధ్యత మనపైనే ఉంది అని చెప్పి వేదవతి అంటుంది. సరే వేద అని చెప్పి ప్రసాదరావు అంటాడు. అయిపోయింది, అంతా అయిపోయింది, జరిగిపోయింది, జరగాల్సిందంతా జరిగిపోయింది. ఇక అవని బిడ్డను దేవతలాగా, మనకు పుట్టబోయే బిడ్డను పని మనిషిలాగా చూస్తారు. ఈ రోజు నుంచి అవని కింద మనవి బానిస బ్రతుకులు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, తాళం తయారైనప్పుడు తాళం చెవి కూడా తయారవుతుంది. అవని బిడ్డను దేవతలాగా, మన బిడ్డ పని మనిషిలాగా అవ్వటానికి వీల్లేదు. దానికి ఈ రోజు నుంచి నేను ప్లాన్లు మొదలు పెడతాను అని నిహారిక అంటుంది. ఆ విషయం తెలిసిందనుకో అమ్మా నాన్నలు మొన్న త్రిశూలాన్ని గురి తప్పించారు, ఈసారి తప్పించరు అని కృష్ణబాబు అంటూ ఉంటే, అప్పటి సంగతి అప్పుడు చూసుకుందాం, ప్రస్తుతానికి అవని బిడ్డ భూమి మీద పడటానికి వీల్లేదు, అవని బిడ్డను తప్పించాలి, నా ప్రయత్నాలు నేను చేస్తాను అని చెప్పి నిహారిక అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.